నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. జార్ఖండ్లో రాజకీయ సంక్షోభం దిశగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సో ఇప్పుడు ఇదే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. జార్ఖండ్ రాజకీయాలను అందరూ నిశితంగా పరిశీలిస్తున్నారంటే ఖచ్చితంగా జార్ఖండ్లో కూడా ఇవాళ బీజేపీ మార్క్ రాజకీయం జరగబోతా ఉందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వస్తుంది. అంటే మాజీ ముఖ్యమంత్రి చంపై సోరెన్ నేతృత్వంలో కొంతమంది జేఎంఎం ఎమ్మెల్యేలు బీజేపీలో చేరే అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీలోనే చంపై సోరెన్ అండ్ టీం తిష్ట వేసుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ జైల్లో ఉన్న సమయంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు చంపై సోరెన్. ఎన్నికల ముందు జార్ఖండ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో జార్ఖండ్ ముక్త్ మోర్చా అంటే జేఎంఎం సీనియర్ నేత మాజీ ముఖ్యమంత్రిగా చంపై సోరెన్ బీజేపీలో చేరబోతున్నట్లుగా కూడా పెద్ద ఎత్తున ఇవాళ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు చంపై సోరెన్ ఢిల్లీలో ఉండటం ఊహాగానాలకు మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి. తాను పార్టీలో తీవ్రమైనటువంటి అవమానం ఎదుర్కొంటున్నట్లుగా చంపై సోరెన్ పేర్కొనడం ఆయన పార్టీ మారతారనే వార్తలకు కూడా కొంత బలం చేకూరుస్తుంది. తన ముందు మూడు దారులు ఇవాళ స్పష్టంగా ఉన్నట్లుగా ఆయన స్వయంగా చెప్తున్నారు. రాజకీయాల నుంచి విరమించుకోవటం, కొత్త పార్టీని స్థాపించడం, తనకు అండగా నిలిచే వారితో ప్రయాణించడం అని కూడా ఆయన స్వయంగా చెప్తున్నారు. అంటే ఈ మూడు దారుల్లో కనుక చూసుకుంటే ఖచ్చితంగా బీజేపీలో వెళ్లేందుకు ఎక్కువ శాతం ఛాన్స్ కనిపిస్తుంది. ఇప్పటికే ఆయన బీజేపీ పెద్దలతో కొంత చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ పరిణామాలపైన కూడా సీఎం హేమంత్ సోరెన్ బీజేపీపై ధ్వజమెత్తారు. ఇక ఇళ్లను విభజించి రాజకీయ పార్టీలను కూల్చే పనిలో బీజేపీ నిమగ్నమైందంటూ కూడా విమర్శించారు. ఒకరోజు ఈ ఎమ్మెల్యేని కొంటారు, రేపు మరో ఎమ్మెల్యేని కొంటారు. డబ్బు ఉంటే నాయకులు పార్టీ మారడానికి ఎక్కువ సమయం పట్టదు, కానీ పర్వాలేదు, ఇండియా కూటమి ప్రభుత్వం 2019 నుంచి ప్రజలకు అండగా నిలుస్తుందంటూ కూడా ఆయన తాజాగా జరిగినటువంటి ఒక సభలో మాట్లాడుతూ ప్రసంగించినటువంటి పరిస్థితి. సో హేమంత్ సోరెన్ అతని కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా పరిగణించబడుతున్నటువంటి చంపై సోరెన్ ఇట్లాంటి సమయంలో అంటే జైల్లో ఉన్నటువంటి సమయంలో జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే ఆయన జైలు నుంచి విడుదలైన తర్వాత ఆయనను అవమానకరంగా పదవి నుంచి దించారని కూడా ఇవాళ చంపై సోరెన్ ప్రధానంగా ఆరోపణ. ఇదిలా ఉంటే బీజేపీ గుజరాత్, అస్సాం, మహారాష్ట్ర నుంచి కూడా వ్యక్తులను తీసుకొచ్చి గిరిజన, దళిత, ఓబీసీ, మైనారిటీ వర్గాల్లో విషం వ్యాప్తి చేస్తుందంటూ కూడా విమర్శించారు. అయితే జార్ఖండ్ విషయం తీసుకుంటే అక్కడ మొత్తం 81 అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఇండియా కూటమి 45 స్థానాల్లో గెలవగా 30 స్థానాల్లో ప్రతిపక్షాలు విజయం సాధించాయి. ప్రస్తుతం 6 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం జార్ఖండ్లో ఇండియా కూటమి అధికారంలో ఉండగా ముఖ్యమంత్రిగా హేమంత్ సోరెన్ ఉన్నారు. అయితే ఈ ఇండియా కూటమిలో జార్ఖండ్ ముక్త్ మోర్చా అంటే 26 మంది ఎమ్మెల్యేలు వారికి ఉన్నారు. 17 మంది Congress పార్టీ నుంచి, ఆర్జేడీ, సిపిఎంఎల్ నుంచి ఒక్కొక్క ఎమ్మెల్యేలు ఉన్నటువంటి పరిస్థితి. అయితే మరో 3 నెలల్లో జార్ఖండ్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి, పెద్ద ఎత్తున ఆసక్తిని రేపుతున్నాయి. మరి తాజాగా కూడా ఇవాళ చంపై సోరెన్ ఆయన ఎక్స్ ఖాతా ద్వారా ఖచ్చితంగా కూడా జేఎంఎం పేరును కూడా తొలగించింది కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. దీంతో ఖచ్చితంగా ఆయన పార్టీ మారడం ఖాయమనే అనుమానాలు మరింత బలపడ్డాయి. మరోవైపు ఆయన 6 పార్టీ ఎమ్మెల్యేలతో ఆదివారం ఢిల్లీలోనే చేరుకొని ఈ వార్తలు ఊహాగానాలకన్నింటికి కూడా ఊతమిస్తున్నాయి. ఏ సమయంలోనైనా ఆయన కాషాయ కండువా కప్పుకునే అవకాశం ఉందనేది కూడా ఇవాళ రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. మరోవైపు పలువురు బీజేపీ అగ్రనేతలతో ఇప్పటికే టచ్లో ఉన్నట్టుగా సంబంధిత వర్గాలు చెప్తున్నాయి. తాజాగా ఆయన బంగాల్ బీజేపీ నేత సువేందు అధికారి అట్లాగే కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్లతో కూడా చర్చలు జరుపుతున్నట్టుగా సమాచారం. మరోవైపు ఈ ఊహాగానాలను శనివారం చంపై సోరెన్ ఖండిస్తూ కూడా పెద్ద ఎత్తున ఆయన మాట్లాడుతున్నారు. ప్రస్తుతం ఎలాంటి వదంతులు వ్యాప్తి చెందుతున్నాయో నాకు తెలియదు, కాబట్టి అవి నిజమో కాదో చెప్పలేను, నేను ఎక్కడున్నానో అక్కడే ఉన్నా అంటూ కూడా వాటి గురించి నాకేం తెలియదు అంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. మరి భూ కుంభకోణం కేసులో హేమంత్ సోరెన్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ జనవరి 31వ తేదీన అరెస్ట్ చేసింది. ఆ తర్వాత సోరెన్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉన్నటువంటి చంపై సోరెన్ను ముఖ్యమంత్రిగా నియమించారు. అనంతరం హేమంత్కు జార్ఖండ్ హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ఆయన మరోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశారు. అయితే తనను సీఎం పదవి నుంచి తప్పించడంతో చంపై బీజేపీలో చేరాలని కూడా నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఈ విషయంపై బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి దీపక్ ప్రకాష్ స్పందిస్తూ ఓ మంచి వ్యక్తిని సీఎం కుర్చీ నుంచి దింపేశారు, ఇది ఆమోదయోగ్యం కాదంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలను లింక్ చేసుకుంటే ఖచ్చితంగా బీజేపీ తన స్టైల్ మార్క్ ఆఫ్ పాలిటిక్స్ జార్ఖండ్లో ప్లే చేస్తుంది. ఆయన చేసినటువంటి తప్పేంటి అంటూ ప్రశ్నించడం కూడా తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. ఒకవేళ కమలం పార్టీ కండువా కనుక చంపై సోరెన్ కప్పుకుంటే 6 ఎమ్మెల్యేలతో పాటు బీజేపీలో చేరితే ఖచ్చితంగా జార్ఖండ్ పై బీజేపీ ఎక్కుపెట్టింది, గురిపెట్టింది. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ మార్క్ రాజకీయం జార్ఖండ్లో కొంత స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. అంటే ఎక్కడైతే కొంత చీలిక ఉంటుందో దాన్ని మరింత చీల్చేసి అక్కడ బీజేపీ పాగా వేయాలనేదే వాళ్ళ రాజకీయ యత్నం. మరి ఈ కుటిల ప్రయత్నం అంటూ కూడా Congress పార్టీ నాయకులు కానీ ఇండియా కూటమి నేతలు ఇవాళ బీజేపీ చర్యలు తిప్పికొడుతున్నారు. చూద్దాం జార్ఖండ్లో ఏం జరగబోతుంది. మరి రాజకీయ సంక్షోభానికి ఎక్కడ పులి స్టాప్ పడుతుంది కూడా మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch #U.